భారత్, సౌతాఫ్రికా మధ్య 5 మ్యాచ్ల టీ20 సిరీస్కు రంగం సిద్ధమైంది. తొలి మ్యాచ్ మంగళవారం కటక్లో జరగనుంది. రెండు జట్లు ఇప్పటికే కటక్ చేరాయి. టెస్టు సిరీస్లో ఓడిపోయిన భారత్ వన్డే సిరీస్ గెలిచి కాస్త ఊపిరి పీల్చుకుంది. ఇప్పుడు టీ20లోనూ హవా చూపాలని పట్టుదలగా ఉంది. గౌతమ్ గంభీర్ కోచ్గా వచ్చాక భారత్ టీ20 ఫార్మాట్లోనే అదరగొట్టింది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో భారత్ శ్రీలంకలో టీ20 వరల్డ్ కప్ ఉంది. అందుకు ముందు కేవలం 10 టీ20 మ్యాచ్లు మాత్రమే ఆడతాం. అందులో సౌతాఫ్రికాతో 5, జనవరిలో న్యూజిలాండ్తో 5. కాబట్టి ఈ సిరీస్ భారత్కు చాలా కీలకం. తొలి టీ20 ప్లేయింగ్ ఎలెవెన్పై గంభీర్ తలపట్టాడు. స్పిన్ ఆల్రౌండర్ల మధ్య మూడో పేసర్ ఎవరు అనే విషయంలో గందరగోళం ఉంది. గంభీర్ ఆల్రౌండర్లను ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి బ్యాలెన్స్ను చూసుకొని జట్టు ఎంచుకోవాల్సి ఉంది. నా అంచనా ప్రకారం తొలి టీ20లో భారత్ తుది జట్టు ఇలా ఉండొచ్చు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్, ఓపెనర్లుగా శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ, నంబర్ 3 మరియు 4లో తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, వికెట్ కీపర్గా సంజు శాంసన్, లోయర్ ఆర్డర్లో హార్దిక్ పాండ్యా, శివం దూబే, స్పిన్ ఆల్రౌండర్గా అక్షర్ పటేల్ లేదా వాషింగ్టన్ సుందర్, పేస్ డిపార్ట్మెంట్లో జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్, స్పిన్నర్గా వరుణ్ చక్రవర్తి. హర్షిత్ రాణాకు ఛాన్స్ ఇస్తే అర్షదీప్ లేదా హార్దిక్ బౌలింగ్ను తగ్గించాల్సి ఉంటుంది. ఏది ఏమైనా కటక్ మైదానంలో అభిమానుల మధ్య రసవత్తరమైన పోరు ఖాయం. భారత్ గెలుపుతో సిరీస్ను ఆరంభిస్తుందని ఆశిస్తున్నాం.